ములక్కాయలు పాలు పోసిన కూర తయారీ విధానం చూద్దామా? నేను 2 ములక్కాయలు మీడియం సైజు తీసుకున్నాను. మీడియం సైజు తీసుకుని శుభ్రంగా కడిగేసి కట్ చేశాను. ఆ సైజులో కట్ చేశాను. ఆ సైజులో అయితే బాగుంటాయి. మరీ సన్నగున్నా బాగోవు, మరీ లావుగున్నా బాగోవు. 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. దీనికి గ్రేవీ ఉండాలి, గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం ఎక్కువే తీసుకున్నాను. మీకు కావాలంటే అవి తీసుకోవచ్చు, లేదంటేనేమో తక్కువ తీసుకోవచ్చు, కొన్ని తీసుకోవచ్చు మీరు. కరివేపాకు 2 రెమ్మలు తీసుకున్నాను. దీంట్లో కొంచెం కారం ఎక్కువ పడుతుంది, ఉల్లిపాయలు ఎక్కువ గ్రేవీ కోసం వేస్తున్నాంగా కారం ఎక్కువ పడుతుంది. తర్వాత పొయ్యి వెలిగించుకుని తిరగమాత పెట్టుకోవాలి. గిన్నె పెట్టేసి నూనె వేసుకుని కావాల్సినంత నూనె వేసి తిరగమాత గింజలు, ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర వేసేసుకుని అది కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. దీంట్లో పచ్చిమిరపకాయలు కొంచెం గ్రేవీగా బాగుంటుంది, కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా. తర్వాత ములక్కాయలు వేసుకోండి. ములక్కాయలు పైన కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది, పసరవాసనగా, అది పోవటానికి కొంచెం నూనెలో వేపించుకోండి. వేపించుకుంటే అట్లా స్మెల్ అనేది ఉండదు ఏమి. తర్వాత గ్లాసు నీళ్లు పోసుకోండి, ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకోండి. పోసుకుని ఒక 10 నిమిషాలు ఉడకనియండి. అట్లా ఉడికిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు మనం తిరగమాతలో వేసుకోవచ్చు, కానీ ముక్కలు బిరుసుగా ఉంటాయి, అందుకని నేను నీళ్ళల్లో వేసాను. తర్వాత కొంచెం ములక్కాయలు ఉడికినాక ఉల్లిపాయలు వేసేసుకోండి. ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గుతాయి. తర్వాత ఉప్పు వేసుకోండి. ఉప్పు నేను స్పూను బావు వేసాను 2 ములక్కాయలకి. మీరు చూసుకుని వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. కలిగి తిప్పి మూత పెట్టేయాలి. మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టేయాలి. మూత పెట్టేసినాక ఉడికిద్ది. కారం వేసుకోవాలి. అప్పుడు కారం కూడా నేను స్పూనున్నర వేసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలు ఉన్నాయి కదా, నీకు ఉల్లిపాయలకి తీపి వస్తుంది. తీపి కోసం కారం కొంచెం ఎక్కువ పడుతుంది దీంట్లో. కొంచెం ఉడికేసింది ములక్కాయలు అవి ఆనియన్స్ కూడా ఉడికేసినాయి. అప్పుడు పాలు పోసుకోండి, ఒక గ్లాస్ పాలు పోసుకోండి. మీ తినేదాన్ని బట్టి గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ పాలు పోసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ పాలు పోసుకోండి. పాలు పోసుకుంటే టేస్ట్గా ఉంటుంది కూర.
చిక్కటి పాలు పోసుకుంటే ఇంకా బాగుంటుంది. ఉడికేసింది. ములక్కాయలో పాలు పోసిన కూర రెడీ. ఆ గ్రేవీ ఉండాలంటే కొంచెం అట్లా పెట్టేసుకుంటే, పాలు ఎక్కువ పోసుకుని అట్లా పెట్టేసుకుంటే కలుపుకోవటానికి కూడా అటు పులుసు కూర కాకుండా ఇటు ఇగురు కాకుండా చక్కగా బాగుంటుంది. అన్నంలో కూడా కలిసిద్ది. ఇష్టం ఉంటే చపాతీల్లో కూడా తినచ్చు.